ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ కాన్వర్జేషన్, అందరికి ఉపయోగపడుతుంది, అందరు చేస్తారు అది, లేదా అందరూ దాని బారిన పడే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ గొప్ప గొప్ప వాళ్ళు దేవతలు దేవుళ్ళతో సహా చేసింది ఏదో అనుకునే వేరేది అంటే అబద్ధం.
హ్మ్.
అబద్ధం అబద్ధం
హ్మ్.
హ్మ్.
ఆడాలా వద్దా?
హ్మ్.
ఇది క్వశ్చన్. ఇప్పుడు నేను అడుగుతున్నా, నువ్వు ఎప్పుడన్నా అబద్ధం ఆడావా?
హ్మ్. రోజు ఆడతా.
నువ్వురా
చాలా సార్లు.
నువ్వురా బాలు? నేను కూడా అబద్ధం ఆడాను చాలాసార్లు. అయితే ఏ విషయంలో అబద్ధం ఆడాలి, ఏ విషయంలో అబద్ధం ఆడకూడదు, ఏ అబద్ధం అనేది మోసం కిందకి వస్తుంది, ఏ అబద్ధం అనేది సెల్ఫ్ డిఫెన్స్ కిందకి వస్తుంది అనేది విచక్షణకు సంబంధించింది.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఇది ఏంటంటే ఒక థిన్ లైన్. నేను చెప్పిందంతా ఒకడికి అట్లా కాదు, అది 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 కూడా మోసమే అని వచ్చి ఒకడు.
హ్మ్.
హ్మ్.
నేను ఒకటి చెప్పిన తర్వాత నేను దీనికి ఇదేమద్దు అబద్ధం, అవును పైసలు తీసుకుందా లేవని చెప్పిన, ఇంట్లో లేనని చెప్పిన చెప్పించింది, అదేమో అబద్ధం, తర్వాత ఇస్తా కదా నేను.
హ్మ్.
అంటే ఎవరిది ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పేది నా థిన్ లైన్, మీది మీరు చెప్పుకుందరు.
హ్మ్.
సో అబద్ధం ఆడాను ఓన్లీ నాకు ఇబ్బంది అయ్యే తేలికపాటి అంశాల గురించే తప్ప
హ్మ్.
నేను కూడా.
సీరియస్ విషయాలకు ఎప్పుడు అబద్ధం చెప్పలే. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పిన అబద్ధాలు చెప్తా చూడు.
హ్మ్.
నాకు ఇప్పుడు భోజనం లేదు, ఆకలి లేదు, తినాలని లేదు, అయినా వాళ్ళు తినమని బలవంతం చేసే టైప్ అయితే అరే నేను ఇప్పుడే తినొచ్చానని అబద్ధం చెప్పిన సందర్భం ఉంది.
హ్మ్.
హ్మ్.
అరే నేను ఎవ్రీ ఫ్రైడే నేను ఏడు ఏడు వారాలు అట్లా వ్రతం వ్రతం పెట్టుకున్నాను, నేను నెక్స్ట్ వీక్ వచ్చి తింటాను అబద్ధం చెప్పిన సందర్భం ఉంది.
హ్మ్.
అట్లాగే చాలా రేర్గా, వెరీ రేర్గా నేను ఎవ్వరు ఫోన్ చేసినా లేపుతా, కానీ కొందరు they don't understand.
హ్మ్.
నిన్న ఒక కాసేపు ఒక వన్ మంత్ తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పినా లేదు ఇప్పుడే మాట్లాడాలని కొందరు ఉన్నారు యూట్యూబ్ ఫ్రెండ్స్ అనుకో.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళకి అబద్ధం చెప్పను కానీ ఇగ్నోర్ చేస్తా ఒకటి, అయినా కూడా ఫోన్ చేస్తున్నారు అనుకో, కట్ చేస్తే చేస్తారు, కట్ చేస్తే చేస్తారు, కట్ చేస్తే చేస్తారు అనుకో.
హ్మ్. హ్మ్.
అప్పుడు టైసన్ అడిగి కొంచెం బిజీ ఉందని చెప్పి అట్లా వెరీ రేర్, నాకు తెలిసి ఒకసారి రెండు సార్లు అడిగింటా.
హ్మ్.
అది నేను ఖచ్చితంగా అడ్రస్ చేస్తా, లేదా తర్వాత ఒక మెసేజ్ పెడతా నాకు ఆసక్తి లేకున్నది అందుకని మాట్లాడలేదు, ఇంకా అది నాకున్న హ్యూమన్ రైట్, అది
హ్మ్.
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 ఆసక్తి లేక మాట్లాడకూడదు అంతే. రెండోది, ఫోన్ కొనుక్కునే ప్రతి ఒక్కరూ అటువంటి లీగల్ కాంట్రాక్ట్ మీద సంతకం పెట్టిర్రు, నువ్వు ఫోన్ చేయాలని బలవంతం చేయకూడదు ఎవరిని, లేపు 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 అని. ఇదొకటి. ఒకసారి ఇట్లా జరిగింది ఫోన్ విషయంలో, ఇది విషయాంతరమే కానీ సరదా అనుకుందాం. ఒక ఒక ఆవిడకి ఒక డబ్బులు ఇవ్వాలంట, ఇది మనం మళ్ళీ బూజోక్ అనుకుంటారేమో,
హ్మ్.
హ్మ్.
చెప్పుకుందాం పర్లేదా, చెప్పాల
బీప్ అంట మధ్యలో.
పీపను. అది హఠాత్తుగా వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని ఫోన్ చేసింది.
హ్మ్.
హ్మ్.
ఫోన్ చేస్తే లేపిండు అతను.
హ్మ్.
ఇప్పుడు ఆమె ఆ బట్టల షాప్లో అరుస్తుంది, నిన్న రాత్రి నా కాలు నువ్వు ఎందుకు ఎత్తలే అరుస్తుంది.
హ్మ్. <laughs>
ఆమె అట్లే అంటుంది, నా కాలు నువ్వు ఎందుకు ఎత్తలేదు రాత్రి, నువ్వు నా కాలు ఎందుకు ఎత్తలే అంటుంది. నేను నవ్వుతుంటే ఎందుకు నవ్వుతున్నావు అన్నది. నేను నవ్వడం కాదు, అక్కడున్న షాప్ ఉంది నవ్వుతున్నారు నవ్వుతున్నారు వాళ్ళు. అసలు డబ్బుల విషయం అనుకోవట్లేదు, వాళ్ళు ఏదో అనుకుంటున్నారు. నేను చెప్పిన ఒక నిమిషం ఆ ఫోను మాట్లాడుతూ కానీ నా కాలు ఎందుకు పికప్ చేయలేదు, కాలు ఎత్తలేదు వేరే అర్థం వస్తుంది, ప్లీజ్ అర్థం చేసుకోంటే ఆమె నవ్వింది. బా నువ్వు సీరియస్ టాపిక్ అట్లా నేను నవ్వించలేదు, నవ్వు వచ్చింది. ఇప్పుడు నేనంటే నా కాలు ఎందుకు నువ్వు ఎత్తలే అంటే ఎట్లుంటుంది అది, ఎవడి కాలని ఎవడెందుకు ఎందుకు ఎత్తుతాడు? సో ఇదేదో సరే విషయాంతరం. సో అబద్ధం ఏ సందర్భంలో ఆడినావు జర చెప్పు.
సేమ్ ఇంతే. మా అమ్మ ఫోన్ చేసిద్ది, తిన్నావా నన్ను నన్ను తిన్నాను అంటే తినలేదంటే ఎందుకు తినలేదు, ఏ వండుకోలేదా
అంతే. ఇగ అంతే. ఇయన్నీ అవే.
అంటే ప్రశ్నకి జవాబు చెప్తే మనిషి తృప్తి చెందే కాలం పోయిందిరా.
హ్మ్.
ప్రశ్నకి జవాబు చెప్తే ఆ జవాబును మళ్ళీ ఇంకో ప్రశ్న వేస్తున్నారు, మళ్ళీ దానికి జవాబు చెప్తే మళ్ళీ ఇంకో ప్రశ్న వేస్తున్నారు, వాళ్ళ నోటి తీట ఆరేదాకా మనల్ని అడుగుతుంటారు అనమాట.
వేస్తుంది. ఇంకో ప్రశ్న, ప్రశ్నకి ప్రశ్న.
అందుకని sometimes it's better to lie.
అంటే అన్నీ చెప్తానులే కానీ అవతల వాళ్ళకి ఇబ్బంది పెట్టని అన్నీ చెప్తా హాయిగా.
అయితే అబద్ధం అనేది ఎప్పుడు ఆడకూడదు అనేది ఒక ఒక అబ్జర్వేషన్ ఉంది.
హ్మ్.
ఉమ్,
అంటే ఎదుటి వ్యక్తిని ఏదో విధంగా మోసం చేయాలన్న నెపముతో నీవు భాషను వాడి చెప్పే మాట అబద్ధమవుతుంది,
ఉమ్, ఉమ్, ఉమ్.
కుయుక్తి అది.
కుయుక్తి.
అలాంటి పదం ఉందనుకో, ఉంది యుక్తి ఉంది, కుయుక్తి కూడా ఉంది. కుయుక్తి అంటే నీకు తెలుసు నువ్వు మోసం చేయబోతున్నావు అని,
ఉమ్,
హ్మ్.
సో దానికి నువ్వు వాడే ప్రతి పదం అబద్ధం అవుతుంది అన్నట్టు,
ఉమ్,
ఓకే.
అది తప్పు. ఎగ్జాంపుల్, ఒకడికి తెలుసు ఈ అమ్మాయి నేను భవిష్యత్తులో పెళ్లి చేసుకోబోవడం లేదు, చేసుకోను, అయినా కూడా అసలు నిన్ను తలుచుకుంటే నాకు ఎంత హాయిగా ఉంటుంది తెలుసు, ఇది అబద్ధం.
హ్మ్.
ఉమ్,
హ్మ్.
అసలు నువ్వు లేకపోతే నేను బతకలేను తెలుసు, అబద్ధం.
ఉమ్,
వాడు ఆమెను పడగదికి తీసుకుపోవడానికి అవసరమయ్యే ప్రతి మాట వాడుతున్నాడు.
హ్మ్.
ఆ కార్యం పూర్తయిన తర్వాత వాడు నెక్స్ట్ తప్పించుకుంటాడు,
ఉమ్,
అవును.
అప్పుడు అది మోసం. సో అబద్ధం మోసం రెండు పక్క పక్కన ఉన్నాయి. సో మోసము చేయాలన్న ఉద్దేశముతో ఒకవేళ ఒక వ్యక్తి భాష వాడితే ఆ భాషకు సంబంధించిన ప్రతి అక్షరం, ప్రతి పదము, ప్రతి వాక్యము అబద్ధమే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అబద్ధం అనేది ఒకటే ఉండదు, it's a series of lies అన్నట్టు, it's not just a lie.
Um,
So ఇప్పుడు మనం ఫస్ట్ డిస్కస్ చేసిన సిరీస్ ఆఫ్ లైస్ కాదు, ఒక్క అబద్ధం అంతే.
ఉమ్, ఉమ్,
నేను తిన్నానండి లేదా అంతే. సిరీస్ ఆఫ్ లైస్ ఎందుకు చేస్తాం, అక్కడ ఆ కనెక్షనే లేదు కదా.
ఉమ్,
సో ఇప్పుడు ఈ కేటగిరీ చూస్తే మనకు సమాజంలో ఇది ఎగ్జాంపుల్ ఎవరెవరు చేస్తారు ఇట్లా
ఉమ్, ఇట్లా చెప్పలేదు.
బోల్డ్ అంతా, అంటే మనం హండ్రెడ్స్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ చేయొచ్చు.
ప్రతి ఒక్కరు.
అంటే ఇప్పుడు అమ్మాయి ఎగ్జాంపుల్ చెప్పిన, అట్లాగే అప్పు కావాలి అని వాడు అనుకుంటున్నాడు.
హ్మ్.
సో అప్పు తీసుకుంటే తీర్చగలనో లేదో అనే డౌట్ ఉంది, ఆ తీర్చకపోయినా ఏం కాదులే, ఏమంటారు పీపీ తెచ్చుకో అంటారు కదా, అది ఎత్తే బట్టేసుకోవచ్చు మొహం మీద అనుకోవచ్చు, దివాళా తీసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు అతను ప్రతి మాట అబద్ధం దాంతోనే వాడుతుంటాడు.
అవును.
ఇట్లాంటి వాళ్ళని నా జీవితంలో చాలామంది చూసిన, నేను గుర్తుపడతా, ఇది మీరు అబ్బా ఇంత బాగా వేసావు పెయింటింగ్స్, అసలు ఎక్సలెంట్, నీలాగా బతకాలి.
హ్మ్.
నేను అట్లా మాట్లాడుతుండగా నేను హఠాత్తుగా చెప్పేస్తే ఇట్లా, నేనైతే ఈ మధ్య వరకు డబ్బు ఇస్తలేను అది చెప్పండి, ఏదో చెప్తున్నారు అంటే నేను జస్ట్ మీరు చెప్పేది మీరు చెప్తున్నారు, నేను చెప్పేది చెప్తున్నాను, నేను ఈ మధ్య ఎవరు డబ్బు ఇవ్వట్లేదు, అది విషయం.
హ్మ్.
హఠాత్తుగా పెయింటింగ్ గింటింగ్ అంతా సెకండరీ అయిపోయి సీరియస్ అయిపోయి వెళ్ళిపోతున్నారు. అంటే ఏం చెప్పాలో తెలియక. సో రేపు ఒక టాపిక్ మాట్లాడాలనుకున్నాం యాక్చువల్గా, అబద్ధము, నిజము, సత్యం.
హ్మ్.
ఓకే, ఇదొకటి.
హ్మ్.
రెండోది మోసం. ఇది నెక్స్ట్ ఎల్లుండి మాట్లాడతాం. ఇది మోసం, నమ్మించి మోసం.
హ్మ్. హ్మ్.
మూడోది నమ్మక ద్రోహం.
హ్మ్.
మూడు వేరే వేరే చిన్న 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 వ్యత్యాసాలు ఉంది విత్ ఎగ్జాంపుల్స్.
హ్మ్.
ఎందుకంటే ఖచ్చితంగా ఇది దీని బారిన పడే ఉంటాడు ఎవడో ఒకడు.
అన్నిట్లో మోసమే ఉంది.
మోసమే, everything is a lie.
హ్మ్.
See, నీ స్థితికి నీ కానిది ఏం చెప్పినా అబద్ధమే బేసికల్గా.
నాస్తి.
నీ స్థితి కానిది నువ్వు చెప్తున్నట్టు అది అబద్ధం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అబద్ధం అనేది ప్రతి మనిషి సహజంగా ఆడుతుంటాడు.
హ్మ్.
ఏమైనా బాగున్నావు అంటే బాగున్నావు సార్, అబద్ధమే అది, బాగాలేడాడు. నిజంగా బాగున్నావా చెప్పు, అప్పుడు స్టార్ట్ అంటే ఆడ అబద్ధం చెప్పినట్టే
ఆ!
బాగుండడం అంటే ఏంటి మరి?
అది. అంటే ఇప్పుడు నేను బాగుండడం అంటే అర్థం తెలుసా, నాకు శారీరకంగా కానీ మానసికంగా కానీ ఆర్థిక పరంగా కానీ నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితి నాకు పరిపూర్ణంగా సాటిస్ఫైడ్గా ఉంది.
హ్మ్.
హ్మ్.
అట్లా బాగుండడం అంటే, అట్లా బాగుండడం అంటే అన్నీ బాగుండడం వల్ల అది ఓవరాల్గా బాగుందామని.
హ్మ్. హ్మ్.
ఇల్లు బాగుందని అర్థం తెలుసా, ఇల్లు బాగుందంటే బెడ్రూమ్ బాగుంది, కిచెన్ బాగుంది, గోడలు బాగుంది, సీలింగ్ బాగుంది, అన్నీ బాగుంటే ఇల్లు బాగుందని. ఇల్లు లేదు బేసికల్లీ.
ఇంట్లో బాగోదు.
రకరకాల
ఇంట్లో ఉన్న పిల్లం బాగోదు.
ఇల్లు మనం మనుషులు అడుగుతలేం కదా. ఆమెను కొట్టి గోడ కతికించిన తర్వాత అది కూడా గోడ అయిపోతుంది, అప్పుడు చెప్పాలి ఆడ బాగుందని. సో ఈ ఈ టాపిక్ రేపు మాట్లాడదాం, ఎల్లుండి మాట్లాడదాం, ఇది రేపు మాట్లాడదాం.
హ్మ్.
ఈరోజు ఇంకా అబద్ధం దగ్గర కాసేపు ఉందాం.
హ్మ్.
సో ఇప్పుడు నేను చెప్ చెప్పింది ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తి అబద్ధం ఆడుతున్నాడు.
ఆడతారు.
సో నేనేమంటా, నీ స్థితి గురించి అబద్ధం అయితే చెప్పకు, ప్లస్ నిజం చెప్పు. ఆధ్యాత్మికత అంటే తెలుసా, నీ స్థితిని యథావిధిగా మొట్టమొదటిసారి చెప్తున్నావు. That is spiritual. అంటే you are, నువ్వు ఆధ్యాత్మిక కోణ ఏమంటారు తలంలోకి ఎంటర్ అయినావంటే దానికి ఒకే ఒక్క ప్రమాణం ఏంటో తెలుసా, మొట్టమొదటిసారి నీ స్థితిని నిర్ద్వంద్వంగా చెప్తున్నావు ఎదుటి వ్యక్తికి.
హ్మ్.
ఆ వ్యక్తి గురువే అయి ఉండొచ్చు, లేకపోతే ఫ్రెండ్ అయి ఉండొచ్చు. మొట్టమొదటిసారి ఏమో తేడా కొడుతుందిరా, I'm not happy, this is not life అని నీ స్థితిని చెప్పేస్తున్నావు. So first time you are speaking the truth.
అంటే దేని దేన్ని కాలిక్యులేట్ చేసుకుంటున్నావు?
ఏదైనా కావచ్చు, అతను ఇప్పటివరకు జీవించిన జీవితం అతనికి ఆనందాన్ని ఇవ్వలే స్థితిని చెప్పేస్తున్నాడు. మొట్టమొదటి తన స్థితిని చెప్తున్నాడు. ఈ క్షణం తను అనుభవిస్తున్నది బాగలేదురా, ఇది this is not right, నాకు నాకు నేను సాటిస్ఫైడ్గా లేను.
హ్మ్.
హ్మ్.
ఇది వాడు సత్యం చెప్తున్నాడు. స్థితిని చెప్పేదంటే సత్యం, స్థితిని కప్పిపుచ్చుకునేదంటే అబద్ధం.
హ్మ్.
అది అందరూ ఆడతారు.
కన్‌ఫ్యూజన్‌లో ఉంటే?
కన్‌ఫ్యూజన్‌లో ఉంటేనే బాలేదని అర్థం.
కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్లో ఉండి నువ్వు అబద్ధం ఏం చెప్పవు బేసికల్గా. కన్ఫ్యూజన్ ఉంటే కన్ఫ్యూజన్ ఉంటుంది అంతే, నాకు తెలుస్తలేదు అంటావు.
హ్మ్.
ఇప్పుడు అబద్ధాలు ఎక్కడెక్కడ చెప్తారో చెప్తారు అంటే జనరల్గా ఆడే అబద్ధాలు. ఇంటికి తీసుకెళ్ళి ఇలా ఉందంటే చాలా బాగుందంటారు, ఇది ఒక అబద్ధం. She my wife అంటే ఓ నైస్ అంటారు, ఇది ఒక అబద్ధం.
కూర ఎలా ఉంది?
అసలు నీ భార్య నీకు నచ్చిందా? ఆఫ్ కోర్స్ చాలా నచ్చింది, అబద్ధం. అంటే తెలియదు.
స్థితిని చెప్పేస్తారు అట్లా. అంటే స్థితికి అగేనెస్ట్గా నువ్వు చెప్పేది అంతా అబద్ధం అవుతుంది.
హ్మ్.
ఇది ఇది this is my definition. నేను నా స్థితికి సంబంధించి ఎప్పుడు అబద్ధం చెప్పలే, నేను స్టాండ్ తీసుకొని చెప్తున్నాను.
హ్మ్.
నా స్థితి నేను బాగాలేకపోతే బాగాలేదనే చెప్పాను.
హ్మ్.
ఒకవేళ నాకు కోపం వస్తే కోపాన్ని ప్రదర్శించాను, ఎప్పుడు కప్పిపుచ్చలేదు. నేను నాకు అరవాలనిపిస్తే అరిచాను కుక్కలాగా, అంతే తప్ప అందరూ ఏమనుకుంటారు అని నేను ఎప్పుడు కప్పిపుచ్చలే.
హ్మ్.
మీ అందరూ తెలుసు అది.
హ్మ్.
అంటే నేను అవసరమైతే నా నాకు పర్సనల్ అంటే ఏమీ లేదు, నాకు పరువు ప్రతిష్ట ఏం లేదు, అది పోతుందన్న బాధ కూడా లేదు, ఏది ఉందో అది ఎక్స్ప్రెస్ చేస్తున్నా.
హ్మ్.
అట్లా నా స్థితి ఎప్పుడు రియాలిటీ రివీల్ అయితేనే ఉంది.
హ్మ్.
నేను అబద్ధం ఆడింది ఎప్పుడు, ఎప్పుడన్నా వేరే వ్యక్తిని ఇబ్బంది పెడుతున్నాడని తెలిస్తే నేను అబద్ధాన్ని ఒక సాధనంగా వాడుకున్నా, అంతే.
హ్మ్.
అబద్ధానికి యుక్తికి ఒక చిన్న తేడా ఉంది. అబద్ధం అనేది ఓన్లీ మాట మాత్రమే, యుక్తి అంటే మాట ప్లస్ చేష్ట కూడా కలుస్తుంది. దీనికి చిన్న తేడా చెప్పగలరా? ఇది ఫస్ట్ రాస్తా. ఇప్పుడు అబద్ధం అయితే అర్థమైంది కదా.
హ్మ్.
నీ స్థితికి కాకుండా నువ్వు చెప్పే ప్రతి మాట, నీ స్థితిని కప్పిపుచ్చుకోవడం కప్పిపుచ్చుకుంటూ చెప్పే ప్రతి మాట అబద్ధమే.
హ్మ్.
తద్వారా అందరూ అబద్ధం ఆడుతున్నారు, అది తప్పనట్లే, అబద్ధం ఆడుతున్నట్టు అదేం క్రైమ్ కాదు.
హ్మ్.
రెండోది, అబద్ధం చెప్పవలసి వస్తే నీ స్థితికి ఇబ్బంది అవుతుంది వేరే వాళ్ళ వల్ల కాబట్టి వాడికి అబద్ధం చెప్పి నీ స్థితిని కాపాడుకుంటున్నావు, ఇదొకటి.
హ్మ్.
మూడవది, అబద్ధం చెప్పకూడదు ఎక్కడ, వేరే వాళ్ళను మోసం చేసే ఉద్దేశం ఉండి నువ్వు మాట్లాడే ప్రతి మాట అబద్ధమైంది. రెండోది, మాట అనేది లేకపోతే లేదా భాష లేకపోతే అబద్ధమే లేదు.
హ్మ్.
ఇది ఒక గొప్ప రెవల్యూషన్. ఇది ఇంతకుముందు స్ఫురించింది నాకు. నువ్వు కూడా అబద్ధం చెప్తారా?
హ్మ్.
అబద్ధం అంటే చెప్పవలసిందే.
హ్మ్.
అబద్ధంగా కూర్చున్నాడు చూడు అన్నీకి లేదు, అబద్ధంగా చూస్తున్నామేమిట్రా అనడానికి లేదు,
హ్మ్.
ఎక్స్‌ప్రె మాట్లాడకపోతే ఎక్స్ ఎక్స్‌ప్రెస్ చేయొచ్చు కదా!
అబద్ధంగా సై అబద్ధంగా చెప్పలేవు. ఎట్లా చెప్తావు?
ఇప్పుడు మొగోడు అన్నాడు. చి- చిన్న అబద్ధం చెప్తాను.
మోసం మోసం చేయొచ్చు గానీ అబద్ధం చెప్పలేవు. అబద్ధం అంటేనే చెప్పడం కదా!
కష్టం. అబద్ధ కన్వే అవ్వచ్చు, అవ్వకపోవచ్చు.
చెప్పలేడు, చేతుల్లో చూపిస్తాడు కదా తన లాంగ్వేజ్లో.
హ్మ్.
ఇంకా వాడికి అదే భాష, తద్వారా అది కూడా భాషనే.
అయ్యేవాడు కావచ్చు కదా. ఉమ్,
హ్మ్.
అంటే కాకుండా మనకి మాట లేకపోతే you can't లై, అంటే చాలా కష్టం అబద్ధం చెప్పడం.
హ్మ్.
ఉమ్.
ఇప్పుడు లాస్ట్ అబద్ధం యుక్తి అంటే యుక్తిగా అబద్ధం అంటే అబద్ధంలో ఓన్లీ మాటనే ఉంటుంది, యుక్తిలో మాట ప్లస్ చేష్ట కూడా ఉంటుంది.
హ్మ్.
అంటే you are doing something, you are saying something, రెండు కలిస్తే యుక్తి అయింది.
Example.
You are only saying something అబద్ధమైంది.
ఉమ్,
ఇప్పుడు ఒక వ్యక్తి నాతో పాటు సినిమాకి వస్తావంటే, అబ్బా అసలు ఇప్పుడే నా భార్య బయటికి వెళ్తుంది, తీసుకెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళాలి, she pregnant no, ఇంకా తెలుసు కదా, ఇది ఇది జస్ట్ అబద్ధం మాటతో పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉమ్,
యుక్తి అంటే ఏంటంటే ఒక వ్యక్తి నిన్ను చూస్తాడని అక్కడి నుంచి తప్పించుకుని దాక్కున్నావు.
అతను కంటపడితే నీకు ప్రాబ్లం కాబట్టి. So that is also a lie.
హ్మ్.
యుక్తిగా తప్పించుకున్నావు, తద్వారా you are safe now. అలాగని మళ్ళీ చెప్పినా కదా, ఒక దొంగ తప్పించుకోవడాన్ని నేను చెప్పట్లే, అది యుక్తి కాదు, అది అది కుయుక్తి.
యుక్తి. <giggles>
అది అంటే మాటలతో మోసం చేయడము.
ఇప్పుడు ఆ! ఇందా
అది చెప్తా నేను చెప్తా అది ఇంకా ఒక ఎగ్జాంపుల్ ఇస్తా. ఇప్పుడు నాకు నువ్వంటే ఇష్టం, ఫోన్లో చెప్తున్నాను, నాకు నువ్వంటే ఇష్టం, నేను నువ్వు లేకపోతే బతుకు, ఇదంతా మాటలతో నడుస్తుంది కదా.
హ్మ్.
నెక్స్ట్ ఒక ఫ్లవర్ ఇచ్చి చెప్తున్నాడు, యుక్తి స్టార్ట్ అయింది, కుయుక్తి స్టార్ట్ అయింది.
హ్మ్.
బంగారం ఇచ్చి I love you అని చెప్తున్నాడు. So he is doing something plus he is saying something, both is happening, both are happening at the same time.
హ్మ్.
Tactics అంటే తెలుసా? టాక్టిక్ పట్టుకోరా. నాకు తెలిసి మొత్తం హైదరాబాద్లో ఇట్లాంటి విషయాన్ని మనం తప్ప ఎంక్వైరీ చేస్తున్నాడు ఎవడు.
టాక్టికల్ టీమ్ అంట.
నేను నిన్ననే ఎప్పుడో అన్నట్టున్నారు మీరు.
టాక్టిక్ ఎత్తుగడ,
హ్మ్.
ఎత్తుగడ. హ్మ్.
అర్థమైంది కదా.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఇప్పుడు ఒక ఎత్తుగడ అనే కోణంలో ఒకడు అమ్మాయిని మాట్లాడి చూ మాట్లాడుతున్నాడు.
హ్మ్.
That is a డిసి deception, మోసం అది.
హ్మ్.
అంటే నీ ఇంటెన్షన్లో డిసెప్షన్ ఉంది.
హ్మ్.
అది మోసం.
మోసం అబ్సల్యూట్లీ.
హ్మ్.
అలాంటిది చేయొద్దు. అలాంటిది చేస్తే ఓషో ఒక మాట అన్నాడు, రిమెంబర్ this.
హ్మ్.
నేను ఫస్ట్ టైం ఇనిషియల్ డేస్లో ఉంటున్నప్పుడు అరే ఇది భలే ఉంది. ఒక వ్యక్తిని నువ్వు మోసం చేయాలంటే ఫస్ట్ తన్ను తాను మోసం చేసుకోవాలట.
ముందు నువ్వు మోసపోవాలి. <chuckles>
అంటే నిన్ను నువ్వు మోసం చేసుకోకుండా ఒక వ్యక్తిని మోసం చేయనే చేయలేవు.
చేయలేవు.
సో మోసాన్ని మొదట మొదలయ్యేది నీ మీద, ఆ తర్వాత వేరే వాళ్ళ మీద. సో అందుకే
నా మీద నాకు ఎలా ఒకసారి ఎక్స్‌ప్లెయిన్.
హ్మ్. చెప్పేటప్పుడే తెలుస్తది కదా!
నువ్వు ఎవరైనా మోసం చేస్తున్నావు, ఒక అమ్మాయిని మోసం చేయాలనుకో ముందే తెలుసు మోసం చేస్తున్నావు అని, తద్వారా నీవు నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు.
హ్మ్.
అంటే నీ నిజాయితీని భంగం చేసుకుంటున్నావు, ఒక మనిషిగా నువ్వు హుందాగా బిహేవ్ చేసే పద్ధతికి భంగం చేసుకుంటున్నావు.
నీ స్థితి.
అట్లా you are deceiving yourself. అట్లా తాత్కాలిక ప్రయోజనాల కోసం నీకు నీకు నువ్వు అబద్ధం చెప్పుకుంటున్నావు, as if you are doing good.
అది అబద్ధం కదా! మోసం ఎలా? నాకు నేను
చేయడం చేయడం నువ్వు చేయబోతున్నావు. అబద్ధం అంటే మాట, మోసం అంటే ఫిజికల్ యాక్టివిటీ కూడా ఉంది, యుక్తి ఉంది అక్కడ, కుయుక్తి ఉంది, టాక్టిక్స్ ఉన్నాయి, ఎత్తుగడ ఉంది, స్ట్రాటజీస్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, కన్నింగ్నెస్ ఉంది.
హ్మ్.
ఉత్తగానే జరగదు కదా.
హ్మ్.
చాలామంది పెళ్ళిళ్ళంతా ఈ ఎత్తుగడలు అనేది టాక్టిక్సే.
టాక్టికల్ <laughs>
బిజినెస్ ఒక కంపెనీలో ఇన్వెస్ట్ చేసినట్టు ఆ అబ్బాయి మంచివాడు కదా కనుక్కొని రాపని ఫ్రెండ్స్ని పంపిస్తారు. ఎవడు నిజం చెప్తాడు రా, ఎవడు నిజం చెప్పాడు.
ఇన్వెస్టిగేషను. <chuckles>
నీ గురించి అడిగారా, అంత మంచిగానే చెప్పానంటాడు పక్కన చూడు.
<laughs>
అంత చోరుగా.
సో ఫైనల్గా నేను చెప్పాలనుకుంటున్నది, నీ స్థితి కానిది నువ్వు ఏం చెప్పినా అది అబద్ధం కేటగిరీలోకి వస్తుంది.
హ్మ్. అబద్ధం. హ్మ్.
ఓకే, అయినప్పటికీ జ్ఞానోదయం పొందిన వ్యక్తులతో సహా అందరూ అబద్ధాలు చెప్పారు. అంటే పుస్తకాలు చదివితే తెలుస్తుంది. And they also accepted. కొన్నిసార్లు అట్లా చెప్పవలసి వచ్చింది, దానివల్ల అతను బతికాడు. కొన్నిసార్లు చెప్పవలసి వచ్చింది, దానివల్ల అతనిలో ఉన్న చింత పోయింది. ఎగ్జాంపుల్, ఒక గొప్ప మాస్టర్ దగ్గరకు ఒక అతను వచ్చాడు. నాకు జ్ఞానోదయం అయింది కదండి, ఇట్లా నిటారు కూర్చో. అతనికి ఇప్పుడు వయసు అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు అంటే వాడు కూర్చున్నాడు. నేను నీ వైపు చూస్తున్నాను కదలకు అని ఇట్లా ఒక ఐదు నిమిషాలు ఆరా క్రియేట్ చేసి చాలా అద్భుతం జరిగింది, you are enlightened అని చెప్పాడు. ఇప్పుడు వాడు ఆనందంతో వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్న వాళ్ళంతా ఆడేం ఎన్లైటెండ్ అండి, అతని వయసు ఆల్రెడీ అరవై ఐదు అయింది, ఆల్రెడీ చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాడు. ఇప్పుడు నేను ఆ మాట చెప్పాను అనుకో, నువ్వేం అర్థం కాలేదే, నీకు బేసిక్స్ తెలియదు అంటే తట్టుకొని చచ్చిపోతాడు. అందుకని కొంతకాలం అట్లా హాయిగా అయిపోతుంది. అంటే మీకు రెప్యుటేషన్, నాకు ఎక్కడ రెప్యుటేషన్, ఏ రెప్యుటేషన్ లేని స్థితే ఎన్లైటన్మెంట్, అది నాకు తెలుసు. అంటే ఎవడు నా రెప్యుటేషన్ని నాశనమే చేయలేదు, ఎందుకంటే నాకు రెప్యుటేషనే లేదు. నీవు ఇస్తున్నావు రెప్యుటేషన్ నాకు, నాకు లేదు. నీవు ఇస్తున్నావు గౌరవం నాకు, నాకే గౌరవం లేదు. అది నా ప్రాబ్లం కాదు. ఇట్లా మెనీ పీపుల్ have said. మన ఓషో దగ్గరికి ఒక వేరే దేశం నుంచి ఒక ఆవిడ వచ్చిందంట, ఇది పట్టుకోరా. ఆవిడ వస్తే ఆమె సంవత్సరానికి ఒకసారి వస్తుంది. వచ్చిన తర్వాత ఆ బ్యూటిఫుల్ రూమ్ ఉంటుంది, కిటికీ ఉంటుంది, అక్కడ పుస్తకాలు చదివితే ఆ డిస్క్రిప్షన్ తెలుస్తుంది. దాని పక్కన ఒక తోట ఉంటుంది, ఒక గులాబీ మంచి. ఆవిడ ఐదు పది నిమిషాలు అపాయింట్మెంట్, మరి గురువు గారు అంత ఈజీ దొరకదు కదా. తర్వాత నిశ్శబ్దంగా లోపలికి వెళ్ళగానే భగవాన్ బీ సైలెంట్, మెడిటేషన్ అని చెప్తారు కదా, అందరు గుసగుసలు ఆడవలసిందే ఆయన సమక్షంలో. ఒక బ్యూటిఫుల్ చైర్, దాంట్లో ఇట్లా ఇట్లా కాలు మీద కాలేసుకుని వైట్ డ్రెస్ వేసుకుని దేవుళ్ళ కూర్చున్నాడు. ఆమె తర్వాత ఆమె కళ్ళు మూసుకున్నట్లు భావ సమాధిలోకి పోయింది. ఆ తర్వాత మనోడు టచ్ చేశాడు, ఆమె వచ్చేసింది. అప్పుడు ఎవరో అడిగారు ధైర్యం చేసి, అంతసేపు మామూలుగా ఉన్నారు, ఆమె వస్తుంది తెలిస్తే మీరు మెడిటేషన్ ఎందుకు కూర్చున్నారంటే, ఆమె ఎప్పటి నుంచో బిలీవ్ చేస్తుంది ఓషో అనేవాడు నిరంతరం ధ్యానంలో ఉంటాడని. So I I I don't want to break that idea. ఎందుకంటే ఆమె సంవత్సరానికి వచ్చి ఐదు పది నిమిషాలే ఉండిపోతుంది, తర్వాత నా దర్శనం చెప్తే తట్టుకోలేదు ఇప్పుడు ఆమె, అంటే ఆ స్థితి లేదు ఇప్పుడు.
నిజం చెప్పొచ్చు
ఆ ఒక్క ఆలోచనతో హ్యాపీగా బతికేస్తుంది. సో ఇట్లా గొప్ప గొప్ప వాళ్ళంతా
ఆ నిజం ఒక రోజు ఏదో ఒక రోజు తెలిసినప్పుడు మోసం చేసిండని అనుకుంటది కదా, అబద్ధం చెప్పిండు మోసం చేసిండు అని అనుకుంటది కదా.
తెలియకుండా చూస్తున్నాడు ఇంకా అది ఇంకా అది తెలియకుండా అది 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 బేసిక్. అది తెలియకుండా చూడడం అనేది ఇప్పుడు నేను చెప్పిన ఆమెకు తెలిస్తే నేనేం చేయలేను. ఇంకా వివేకానందకి రామకృష్ణ పరమహంస చెప్పిన ఒక అందమైన అబద్ధం చెప్పిన, ఆయన మళ్ళీ భక్తులు తిట్టారు, కొంచెం చదవండి ఒకసారి పోయి, ఉత్తుత్తగానే చెప్పట్లేదు ఇది. ఒకసారి వివేకానంద యువకుడు కదా, ఏదో కనబడింది కనిపించింది, నల్లగా కనిపించింది. ఆశ్చర్యపోయి ఇట్లా అరే ఎలా ఉంది అని అడిగితే దానికి ఆయన చెప్పాడంట, అది మహాయోనిరా అన్నాడంట. మహాయోని అంటే ఈ విశ్వమంతా అక్కడి నుంచే సృజించబడ్డది, నువ్వు అదృష్టవంతుడు నాన్న అక్కడితో పోయింది. అది.
నిజంగా I'm not joking. నేను పరమహంస తాత గురించి ఎందుకు అబద్ధం చెప్తా? He said it.
హ్మ్.
దాని దాని అంటే ఒక వ్యక్తిని సన్మార్గంలో పెట్టడానికి గురువులందరూ సున్నితమైన అబద్ధాలు చెప్తారు వాళ్ళ స్థితులకు సంబంధించి. దాని అర్థం కొద్ది రోజుల్లో నిజం చెప్తారు. మళ్ళా నువ్వు హఠాత్తుగా నువ్వు డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ప్రిపేర్ ప్రిపేర్ చేస్తారు.
ప్రిపేర్ చేసి.
ప్రిపేర్ అట్లా అట్లా అందరూ ఎవ్రీబడి. అంటే నేను రకరకాల వ్యక్తుల ఏమైంది దోమలు కొడుతున్నాయా, అబద్ధం చెప్పపోయినావు, నేను మనిషిని కాదు, నేను దున్నపోతున్నాను అట్లా. సో అబద్ధం అందరూ ఆడతారు,
హ్మ్.
కానీ నీ స్థితికి సంబంధించిన నిజం చెప్తే మంచిది. చాలామంది ఉత్తుత్తగానే పర్సనల్ డెవలప్మెంట్ అంటే అంత అబద్ధాల పుట్ట. పర్సనల్ డెవలప్మెంట్ అనేది అబద్ధాలు రా. అబద్ధాలు ఎలా చెప్పాలో నేర్పించేది personal development.
I want to take this company to అంటారు.
Personal development అంటే ఏంటో తెలుసా?
ఏముంటది?
ఇంటికి బంధువులు రాగానే చెత్త మీద దుప్పటి కప్పడం. ఇప్పుడు మనం ఉన్న మన స్థితిని ఎప్పుడు దాచిపెట్టలే, చెత్తను చెత్తగా ప్రజెంట్ చేసినాం. ఎప్పుడన్నా బ్యాక్గ్రౌండ్ సెట్ చేసినామా, మంచిగా తయారై కూర్చున్నామా, లేకపోతే ముఖం కడుక్కొని కూర్చున్నాం, పళ్ళు కడుక్కొని కూర్చున్నాం, ఎట్లుంటే అట్లా ఉంది. అంటే మనం ఎప్పుడు డెకరేట్ చేయలే. నిజం. నేను ఈరోజు ఒక టూ త్రీ డేస్ తర్వాత స్నానం చేసిన. ఈరోజు నాకు అలసట వచ్చింది రుద్దుకొని రుద్దుకొని చేస్తే, అందుకే ఉతికిన బట్టలు వేసుకుని నెక్స్ట్ త్రీ డేస్ ఇవే. సో ఇది సత్యం ఇది.
హ్మ్.
సో అబద్ధం అంటే ఏంది? నీ స్థితికి సంబంధించి కాకుండా వేరే చెప్పడం ఒకటి.
హ్మ్.
రెండోది, నీ స్థితిని కాపాడుకోవడానికి వేరే వాళ్ళ బారిన పడకుండా చెప్పడం. ఇది అందరు చేస్తారు, ఇది కొంచెం అవసరం కూడా సమాజంలో.
హ్మ్. హ్మ్.
లేదండి నేను తినొచ్చాను.
అది యుక్తి అన్నారు ఇందాక.
యుక్తి అంటే యాక్ట్ కూడా కావాలి. Act, you have to do something about it.
ఆ! అదే.
అంటే ఓన్లీ మాట అయితే అబద్ధం రా, మాట ప్లస్ చేష్ట కూడా కలిసింది.
ఇప్పుడు ఇందాక అన్నారు కదా! ఇప్పుడు తినడానికి పదే పదే అడుగుతున్నాను అనుకో, చెప్పినా అర్థం కాకపోతే కొన్నిసార్లు ఆ!
నేను యుక్తి అంటే చెప్పను ఎగ్జాంపుల్, నేను లైఫ్లో రియల్గా చూసింది చెప్తా,
హ్మ్.
ఆ!
మళ్ళీ ఆ వ్యక్తి పేరు చెప్పను, బాగుండదు.
హ్మ్.
ఒకసారి చందా కోసం వచ్చారు.
హ్మ్.
చందా కోసం వస్తే అందరూ డబ్బులు ఇస్తున్నారు, ఇతని దగ్గర డబ్బులు లేవు.
హ్మ్.
హ్మ్.
అబద్ధం చేయలేదు, నేను తర్వాత ఇస్తానండి.
హ్మ్.
లే అయ్యో అందరు ఇస్తున్నారు ఇప్పుడే టెంపుల్ నిర్మాణం, మీరు కూడా ఇవ్వాలి, ఇస్తారు మీరు అని ఇట్లా అని సాగు అందరూ వచ్చి ఇవ్వాలండి మీరు.
హ్మ్.
ఆడికి ససేమిరే ఇష్టం లేదు, ఎందుకంటే వాడు ఆరాధించే దైవం వేరు, వాళ్ళు కట్టే టెంపుల్ వేరు.
హ్మ్.
హ్మ్. హ్మ్.
అందుకని నేను పక్కనున్నా, నాకు ఇవ్వాలని లేదు కాంతగారు, what to do, నేను ఎందుకు ఇవ్వాలి, అందరూ ఇస్తున్నారే మీరు, అది ఎంత ఇస్తున్నారు చందా?
హ్మ్.
నేను ఒక చిన్న కండిషన్ పెట్టాను అని చెప్పిన, నేను ఇస్తాను కానీ నేను ఒక ఫోల్డ్ అంటే ఒక లిఫాఫాలో పెట్టిస్తాను, అది మీరు ఎవరు చూడడానికి వీల్లేదు, because నేను ఇచ్చే చందా ఎవరు తెలియకూడదు
హ్మ్. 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 హ్మ్.
అని చెప్పి నేను హుండీలేస్తాను అని చెప్పి పోయి ఆ లిఫాఫాలో ఏమి పెట్టకుండా హుండీలేసాడు, మాయమైపోయాడు అంతే.
హ్మ్.
సో యుక్తిగా తప్పించుకున్నాడు. తర్వాత తెలిసిందో తెలియదు సంగతి. అప్పుడైతే చందా గురించి అడగడం మానేశారు. ఎంత పెట్టారండి అంటే దాంట్లో పెట్టారు చూసుకుంటూ దేవుడు తెలుస్తుంది మన సంబంధం. ఆ తర్వాత కొంతకాలానికి ఏమైందో తెలియదు ఇంకా. అట్లా యుక్తి అంటే అది, అంటే యు యు అంటే అబద్ధము చెప్పే బదులు ఒక చేష్ట ద్వారా నిన్ను నువ్వు సేవ్ చేసుకున్నావు.
హ్మ్.
నామం నీట్గా పెట్టడం
సో అందుకని ఎవరెవరైతే అబద్ధాలు ఆడటం లేదంటున్నారో అది అత అంతకంటే పెద్ద అబద్ధం ఇంకోటి లేదు. అబద్ధం అనేది మాట్లాడే ప్రతి ఒక్కడు చిన్నప్పటి నుంచి చనిపోయే వరకు ఏదో సందర్భంలో అబద్ధం ఆడుతూనే ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు అతిపెద్ద అబద్ధం చెప్పునా, చనిపోయిన తర్వాత రెస్ట్ ఇన్ పీస్ అని రాస్తారు, అది కూడా అబద్ధమే. తర్వాత ఒకప్పుడు ఆశ్చర్యం, సమాజం ఎట్లా మారింది చూడు. ఎవరన్నా ఒక నేత చచ్చిపోతే ఒక leader,
హ్మ్.
హ్మ్.
so and so leader Amar రహే అనేటోళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఏమంటున్నారు, అమర్ రహే అంటున్నారు.
హ్మ్.
రహే లేదు అంటే ఎక్కడున్నా బాగానే ఉంటాడు అని అనుకుంటాం కదా. ఇప్పుడు ఎక్కడున్నా బాగానే ఉంటాడు అంతే బరాబర్ అటు రాసేస్తున్నారు. స్వర్గస్థులైనారు. How do you know? ఇట్లా అతను వెళ్ళి చెప్పాలని మెసేజ్ పెట్టాలి వాట్సాప్, అప్పుడు కదా నేను స్వర్గం రీచ్ అనంట, ఇప్పుడు కన్ఫర్మేషన్ వచ్చింది స్వర్గస్థులయ్యారంట. కొన్ని స్వర్గంలో ఎవడన్నా ఎంటర్ అయినప్పుడు ఒకనొక టైంలో ఒక ఫ్లవర్ వికసించడం ఏదో అట్లా ఉంటుంది కదా, అట్లా ఏదైనా ఉంటే తెలుస్తుంది. How do you know? It's a lie.
న- నరకంలోకి ఎంటర్ అయ్యారు
హ్మ్.
అయ్యో ఒక్కరు కూడా అసలు నేను నేను పోతే అట్లా రాయండి నరకస్తులైనారు పంచాయతీ అవుతుంది.
చెప్పట్లే. ఎక్కువ మంది ఉండరు అక్కడ, మనమే ఉంటాం.
లేదు, ఎక్కువ మంది ఖచ్చితంగా ఉంటారు.
అవునా?
ఎందుకంటే నువ్వు స్వర్గస్థులైన రాసినంత మాత్రం అక్కడేం పంపించారు, ఏమి రా కింద రాస్తే మాత్రం పంపిస్తావా? సో నరకం లేదు, స్వర్గం లేదు, అంత అబద్ధాలే.
అవును. అసలు ఎవరు
మోస్ట్ ఆఫ్ the spiritual ఆశ్రమన్స్లో they are lying, blatant lie.
ఎవరు చూడలేదు ఇప్పటి వరకు స్వర్గం ఉంది, నరకం ఉందని.
డబ్బు
కానీ ఎలా నమ్ముతున్నారు అసలు?
పెళ్ళైన అందరూ చూశారు స్వర్గాన్ని.
అది ఓకే.
అది చూసారు లేదు, నరకం అయితే చూసుంటారు.
స్వర్గం చూసి ఆ తర్వాత మిగతా నరకం చూస్తారు, అది వేరే సంగతి. ఇదేం అడల్ట్ టాక్ కేటగిరీలకు రాదు కదా. సో
అబద్ధం ఆడండి.
అబద్ధం అనేది ఒక వ్యక్తిని మోసం చేసే ఉద్దేశంతో ఉండకూడదు అనేది మాత్రం సుస్పష్టం.
హ్మ్.
అంటే నీకు ముందే తెలుస్తుంది you are going to deceive somebody,
ఉమ్.
అవును.
అది తెలుస్తుంది నీకు, ఖచ్చితంగా తెలుస్తుంది. మోసం ముందే తెలుస్తుంది నీకు
ఉమ్.
తెలుస్తది.
హండ్రెడ్. ఇప్పుడు ఒక కంపెనీ పెట్టేవాడికి ముందే తెలుసు డబ్బు దోచుకోవడానికి పెట్టాను.
హ్మ్.
నా చిన్న ఇన్సిడెంట్ చెప్పింది, మా ఊరిలో జరిగింది.
ఉమ్.
చెప్పిన తర్వాత బాగా చెప్పుకుందాం. అదేంటంటే ఒక పెద్ద షాప్ పెట్టారు బాలాజీ.
ఉమ్.
ఆ షాప్ ఏంటంటే రకరకాల టీవీలు, రిఫ్రిజిరేటర్ కాదు కానీ పెద్ద పెద్ద బీరువాలు, మంచాలు,
హ్మ్.
ఉమ్.
కెమెరాలు, ఇట్లాంటివన్నీ ఒక రెండు మూడు వందల వస్తువులతో పెట్టారు.
ఉమ్.
అసలు ఆ షాప్ ఎవరు పెట్టారో తెలీదు, మార్వాడీస్,
హ్మ్.
ఉమ్.
అక్కడ వాళ్ళు కాదు,
ఉమ్.
హ్మ్.
వాళ్ళంతా హిందీ మాట్లాడుతున్నారు. ఇప్పుడు నెక్స్ట్ డే అంతా జనాలు పోవడం చూడడం ఊరు కదా.
ఉమ్.
మెల్లగా ఒక డిస్కషన్ స్టార్ట్ అయింది. ఇరవై రూపాయలు కడితే నలభై ఒక రోజు తర్వాత ఏ ఏ వస్తువులు ఇస్తారు, నూట ఒక్క రూపాయి కడితే ఏ ఏ వస్తువులు ఇస్తారు,
ఉమ్. ఉమ్. ఉమ్.
హ్మ్.
ఒక వెయ్యి ఒకటి కడితే మంచం వస్తుంది, బీరువా వస్తుంది.
ఉమ్.
అవన్నీ అప్పటికే చాలా మంచి ఎక్స్పెన్సివ్, మంచివే.
ఉమ్.
సో ఊర్లో ఏమో డిస్కషన్, ఏ అరుగు మీద చూసినా ఇదే డిస్కషన్.
ఉమ్.
ఇరవై రూపాయలు కడితే కెమెరా ఇస్తారంటే ఎట్లా ఇస్తారు, మోసం అదంతా.
ఉమ్.
ఫైనల్గా ఎవరికి వాడు నిర్ణయానికి వచ్చాడు, ఒక వెయ్యి ఒకటి రెండు వేల ఒకటి మనం కట్టొద్దు కానీ ఇరవై రూపాయలు కట్టి చూద్దాం.
ఉమ్. ఉమ్.
అంటే చిన్న కుక్, ఇది కుక్కర్ కాదు, జాడి, అది వంద రూపాయల జాడి ఇరవై రూపాయలకు వస్తుంది.
ఆ. ఉమ్.
ఇట్లా వంద రూపాయలు కడితే కెమెరా వస్తుంది, ఇట్లాంటివన్నీ. నేను ఇరవై రూపాయలు కట్టాను.
ఉమ్.
మా అత్త ఇచ్చింది, ఎవరిది మా మీ అమ్మకి చెప్పకరా కొడుతుంది చెప్తే, ఆ తర్వాత మా పక్కింటి అంకులు వీళ్ళంతా నాకు తెలిసి దాదాపు ఊర్లో ఉన్న అందరూ కట్టారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
ఒక టెన్ పర్సెంట్ కట్టి ఉంటారు.
హ్మ్.
కట్టిన తర్వాత నలభై ఒక్క రోజు ఎప్పుడు వస్తాను ఎదురు చూస్తాను, ప్రతిరోజు షాపుకి పోతున్నా, ఏ ఇరవై రూపాయలకి ఏ వస్తువులు ఇస్తారని నేను ఎగ్జైటింగ్ వస్తున్నా. ఆ ఇరవై రూపాయలు అయితే ఓ ఆతే ఏ ఆతే ఓ ఆతే అని చూపిస్తున్నాడు. నేను ముందే నిర్ణయించుకున్నా ఏది రావాలి అనుకున్న ప్రకారం ఇరవై రూపాయలకి ఏదో వస్తువు ఇచ్చారు నాకు
హ్మ్.
హ్మ్.
నలభై ఒక్క రోజుకి.
హ్మ్.
అందరికి ఇచ్చారు వస్తువులు.
హ్మ్.
ఆ తర్వాత జనాలు ఎగబడి డబ్బులు కట్టారా, ఒక్కొక్కడు నూట ఒకటి పది మన హయ్యెస్ట్ ఐదు వేల ఒకటి అటు పెట్టి కట్టేశారు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఐదు వేల ఒకటికి ఏమొస్తుంది?
హ్మ్.
ఎవడు అడగలేదు అసలు ఇరవై రూపాయలకి ఆ వస్తువు ఎట్లా ఇచ్చావు అంటే, హమ్ సబ్ లేకే బ్యాంక్ మే డాల్తే హమారా వ్యవస్థ హై అని వాడు చెప్తున్నాడు హిందీలో. కొందరు ఆ సగం సగం అర్థమైన ఊరు వాళ్ళందరికీ చెప్పేశాడు, ఇట్లా ఉంటుందంట, వాళ్ళ సపరేట్ సిస్టమ్ ఉంటుందంట, వాళ్ళకి ఏం లాస్ ఏం కాదంటే, ఇది తీసుకుపోయి బ్యాంకులో ఇస్తే నలభై రోజులకు వాళ్ళకి వడ్డీ వచ్చి ఆ వడ్డీ పైసలతో మనకి ఇస్తున్నారు, వాళ్ళకి కూడా కొంచెం ప్రాఫిట్ ఉంటుందంట, అందుకే ఇస్తున్నారు, ఊరికి ఇస్తారా? నేను కట్టిన ఐదు వేల ఒక్క రూపాయి నాకు మంచం వస్తుంది తీసుకో అది వాడేదో చెప్తున్నా ఇట్లా అయినాయి.
హ్మ్.
నలభై ఒక్కటి రోజు మార్నింగ్ పోతే షాపు లేదు, అర్ధరాత్రి జంపాడు. ఇప్పుడు నెక్స్ట్ డే కట్ చేస్తే ఒక పెద్ద బహిరంగ సభ జరిగింది. బాధితులంతా స్టేషన్కి వెళ్తే ఎస్ఐ కూడా కొత్త ఎస్ఐ వచ్చాడు.
ఆయన కూడా కట్టాడు.
అందరూ గ్రౌండ్కి వెళ్ళండి, వస్తాను నేను అక్కడికే వస్తాను మాట్లాడతాను అని చెప్పిన తర్వాత కాలేజీ జూనియర్ కాలేజీ గ్రౌండ్లో మస్తు ఉంటుంది అసలు క్రికెట్ ఆడేవాళ్ళం. దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక వెయ్యి మంది వచ్చి ఉంటారు.
హ్మ్.
అసలు పొలిటికల్ సభ అయినా రాలే, ఆధ్యాత్మిక సభ అంతమంది. మీరెంత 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 మీరు ఇదే డిస్కషన్. ఎవడు కూడా అవదని చెప్పుకుంటాడు, అంతేమి కాదులే ఇరవై రూపాయలు ఇట్లా. ఆ ఫైనల్గా అందరు స్లిప్లు తీసుకొని వచ్చారు. అప్పుడు చిన్న ఒక టేబుల్ వేస్తే ఎస్ఐ గారు మాట్లాడిన మాట నాకు గుర్తుంది, ఎవరెవరు పోలీస్ స్టేషన్లో సంప్రదించి డబ్బులు కట్టారో చేయెత్తండి, వాళ్ళ మీద నడిపిస్తా అన్నాడు. అందరు చూసుకున్నారు. మరి మాకేం సంబంధం అయ్యా, పోండి వాడు ఎట్లాడుకోండి, మరి అసలు కేసు రిజిస్టర్ చేయి నేను వెళ్ళిపోయినాడు. ఆ తర్వాత ఎవడేం చేయాలో అర్థం కాలే, రకరకాలుగా ట్రై చేసారు, నెత్తిన బాదుకున్నారు. నాది ఇరవై రూపాయలతో పోయింది, మా ఇంటి పక్క వంద రూపాయలు కట్టింది, తల్లగిల్లే బాదుకుంది, అయిపోయింది. సో ఫస్ట్ ఫార్టీ వన్ డేస్కి వాడు నమ్మించాడు.
హ్మ్.
ఆ తర్వాత నలభై ఒక రోజులకి జెండా ఎత్తేసాడు. ఇది మోసం.
హ్మ్.
This falls under category of ఏమంటారు డిసీవ్ అన్నట్టు, డిసెప్షన్. అంటే వాడికి తెలుసు ముందే జెండా ఎత్తేయబోతున్నాను.
అబద్ధం నుంచి వచ్చేదే మోసం.
చాలామందికి ముందే తెలుసు కట్నం కోసమే చేసుకుంటున్నాం తెలుసు వాళ్ళకి, అది మోసం. తద్వారా మోసం చేసేవాడు ఆడే ప్రతి మాట అబద్ధమే. ఇంకా
హ్మ్.
హ్మ్.
వాడు షేక్ హ్యాండ్ ఇచ్చిన అబద్ధమే, వాడు మాట్లాడిన అబద్ధమే, నవ్విన అబద్ధమే, ఎవ్రీథింగ్ is lie.
హ్మ్.
కాబట్టి don't lie to yourself. ఒకవేళ అబద్ధం చెప్పవలసి వస్తే నీ స్థితికి ఆటంకం కలుగుతుంది అంటే ఆ తేలికపాటి అబద్ధాలు చెప్పి వీళ్ళ తర్వాత సత్యం చెప్పండి. ఏమో ఊరికి సావుదబ్బుతున్న అబద్ధం చెప్పి నేను నేను సత్యం చెప్పేస్తా.
హ్మ్.
ఇప్పుడు అబద్ధం ఆడితే తర్వాత చెప్పేస్తే ఇట్లా మరి ఊరికే అంటుంటే ఏం చేసినట్టు చెప్పేసిన అట్లా ఇది.
హ్మ్.
సో అబద్ధం ఆడతామని మేమంతా నిజాయితీగా ఒప్పుకుంటున్నాం. ఇంకోటి జీవితకాలం సందర్భాన్ని బట్టి నేను
ఆడతా.
ఆడబోతున్నాం.
ఆడతాను, ఇది సత్యం.
నేను కూడా. హ్మ్.
This is truth that often we lie. అది.